నెల్లూరు జిల్లా బుచ్చి మండలంలోని మినగల్లు సాల్మాన్పురం సమీపంలో 2,80,00,000తో చేపట్టే విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణానికి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యేకు టీడీపీ నాయకులు, స్థానికులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ సబ్స్టేషన్ ఏర్పాటుతో లో వోల్టేజీ సమస్య తీరనుందని అన్నారు. స్టేషన్ పరిధిలో పంచేడు, అన్నారెడ్డిపాలెం, మినగల్లు, సాల్మాన్పురం తదితర గ్రామాలకు మెరుగైన విద్యుత్ సదుపాయం కల్పించబడుతుందన్నారు. ఎన్నో సంవత్సరాల రైతుల కల నేడు విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణంతో నెరవేరబోతుందని ఎమ్మెల్యే చెప్పారు. ఈ భూమి పూజ కార్యక్రమంలో ఆమెతో పాటు చైర్పర్సన్ సుప్రజ, బత్తల హరికృష్ణ, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కమలాకర్ రెడ్డి, మినగల్లు సర్పంచ్ పూజిత, అమర్నాథ్ రెడ్డి, కౌన్సిలర్లు, పలువురు నాయకులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ భూమి పూజ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మేడం గారు ఇచ్చేస్తున్నారు.
వక్రతుండ ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. సువర్ణ పుష్పం సమర్పయామి. ప్రదక్షిణాది సర్వోపచార పూజాం సమర్పయామి. స్వస్తి శ్రీ విజయాభ్యుదయ నామ సంవత్సరే ఉత్తరాయణి వసంత ఋతు వైశాఖ మాసే శుక్లపక్షే వాసరః భానువాసు నృసింహ జయంత్యాం భానువాసయుక్తాయాం శుభయోగ శుభకరణ అస్మిన్ రాష్ట్రే అస్మిన్ గ్రామే అస్మిన్ మండలే అస్మిన్ నియోజకవర్గే సమస్త ప్రజానాం ఆరోగ్యత ఐశ్వర్యత ఆయుష్త ఫలసిద్ధ్యర్థం అంధకార నివృత్త్యర్థం దేదీప్యమాన కాంతి విరాజిత అనుగ్రహత సిద్ధ్యర్థం విద్యుత్ ఉపకేంద్ర నిర్మాణాంగ భూమి పూజ పెట్టండి అయ్యా. భూమిర్ధేనుద్ధరణే లోకధారిణే, ప్లేట్ ఒకటి పెట్టండి ఇటు. భూమిర్ధేనుద్ధరణే లోకధారిణే. అందరూ కూడా హర్షధ్వానాలు చేయండి అయ్యా. భూమహాలక్ష్మీ వరద గోవింద గోవింద గోవింద. శీఘ్రమేవ విద్యుత్ కృతే మధవ్యాసానేతి ఏకథా బ్రహ్మణోపహారతి. నీరాజనం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై రమారమణ గోవింద. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. భూమి మహాలక్ష్మీ దేవతాభ్యో కాంతాయ కళ్యాణ నిధయర్నిధయర్దిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అమ్మా అక్కడ ఇటుకరాయి ఉందమ్మా, హోలేసి పెట్టి దాని మీద గంధము నవరత్నాలు పెట్టి.
తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ నాయకులకి, జన సైనికులకి, బుచ్చిరెడ్డిపాలెం మండల నాయకులకి అందరికీ కూడా చైర్పర్సన్కి, ఎలక్ట్రికల్ అధికారులకి, ఎంఆర్ఓలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇది మనం సాధించిన విజయంగా అనుకోవాలి. అమర్నాథ్ రెడ్డి అన్న ద్వారా ఈరోజు మనకి ఈ స్థలం లభించింది. ఎందుకంటే మనకి చాలా రోజుల ముందు మన ఎలక్ట్రికల్ మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ గారు 2 సబ్ స్టేషన్లు మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 133 సబ్ స్టేషన్ కూడా మనకి ఇచ్చున్నారు. దానికి కూడా మనం స్థలం ఎదుగుతున్నాము. కంప్లీట్గా డెల్టా ఏరియా అయిన మన కోవూరు నియోజకవర్గంలో మనకి కనీసం ఒక 30 సెంట్లు 40 సెంట్లు స్థలం, అనుకూలమైన స్థలం ఎతకడానికి కూడా ఎంతో టైం పట్టింది. మేబీ ఇదివరకు ఉండేదేమో, గత ప్రభుత్వంలో అంతా ఆక్రమించేసినట్టున్నారు. ఇప్పుడు ఏమి మనకి గవర్నమెంట్ స్థలాలు అనేవి లేకుండా పోయినాయి. సో మనము ఇక్కడ ఈ అన్నని రిక్వెస్ట్ చేసి మా సబ్స్టేషన్స్ వెనక్కి వెళ్తాయి. ఈ ప్రాంతంలో యాక్చువల్గా పంచేడు, మినగల్లు ప్రాంతంలో రైతులు ఎన్నో ఏళ్ల నుంచి ఈ సబ్స్టేషన్ కోసం కలలు కంటున్నారు. వాళ్ళ కలలు తీర్చాలి అని చెప్పి మన ఎంఆర్ఓ గారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మేము అందరము కలిసి ఈ అమర్నాథ్ అన్నని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన ముందుకొచ్చి ఇప్పుడే చెప్పారు, చాలా thanks అన్న, అంటే మీరు వచ్చి మా పొలంలో సబ్స్టేషన్ కట్టడమే మా అదృష్టం అమ్మా అని చెప్తున్నారు. ఇలాంటి మనుషులున్న మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ ఫ్రెండ్లీ కాన్స్టిట్యున్సీ అని మనం ఎందుకు అనుకుంటామంటే, ఎప్పుడు కూడా ఇలాంటి వాళ్ళు ముందుకొచ్చి 10 మంది ప్రజల కోసం పనిచేసే వాళ్ళకి నిజంగా కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానన్న మరోసారి మీ కుటుంబ సభ్యులకి. సో ఈరోజు ఒకసారి ఆల్రెడీ మనం ఇందుకూరుపేటలో మన కుడితిపాలెంలో కళ్యాణ్ రెడ్డి వాళ్ళు తీసుకున్న చొరవతోటి ఆల్రెడీ మనం ఒక సబ్ స్టేషన్కి, అంటే ఈ రెండు ఒకేసారి శాంక్షన్ అయినాయి, కానీ ఇక్కడ స్థలం లేక మనం ఈ రోజు శంకుస్థాపన చేసుకున్నాం. ఇవి చూడండి, ఆల్రెడీ కుడితిపాలెంలో ఉన్న సబ్ స్టేషన్ ప్రోగ్రెస్ ఇది. మన అధికారులు రమేష్ గారు, అలాగే డిఈ గారు అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో మాకు ఈ సబ్ స్టేషన్ చేయాలని చెప్పి వాళ్ళు కూడా మాతో కలిసి సైట్ కోసం తిరిగినందుకు అధికారులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఈరోజు మనం ఇక్కడ ఈ బుచ్చిరెడ్డిపాలెం మండలంలో గ్రామీణ రైతాంగ ప్రయోజనాల కోసం దాదాపు 2,80,00,000 వ్యయంతో 33 kV sub station మంజూరు చేశారు. దాన్ని ఈరోజు మనం భూమి పూజ చేసుకున్నాం. ఆల్రెడీ కుర్తిపాలెంలో ఒకటి చేసాం. ఇంకొకటి కూడా ఈ ఏరియాలోనే 133 kV sub station కోసం మనకి మరో 4 ఎకరాలు కావాలి. ఈ మాదిరి అమర్నాథ్ అన్న వచ్చి ఇచ్చినట్టే ఇంకెవరైనా వచ్చి ఇస్తే మేము ఆ స్థలం కూడా చూసి వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళతో చెప్పి ఏమి ఇప్పించాలో చూసి దాన్ని కూడా స్టార్ట్ చేయాలని చూస్తున్నాము. ఎందుకంటే సోలార్ వినియోగంపై దృష్టి సారించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ నేను రైతులు కోరుకుంటున్నాను.
2 కేవీ నుంచి 3 కేవీ సామర్థ్యం గల సోలార్ ప్యానల్స్ పెట్టుకుంటే 60,000 నుంచి 78,000 రూపాయల వరకు మీకు సబ్సిడీ కూడా వస్తుంది. 20-25 సంవత్సరాల వరకు ఉచితంగా విద్యుత్ కూడా పొందొచ్చు. కాబట్టి దీని గురించి సోలార్ ప్యానల్స్ ద్వారా మన అవసరాల కన్నా ఎక్కువ ఉన్న ఉత్పత్తి అయ్యే విద్యుత్తుని మనము ప్రభుత్వానికి అమ్మేయొచ్చు. దీని గురించి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళని, దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళని ప్రతి గ్రామంలో, అట్లీస్ట్ మండలంలో, గ్రామంలో అవేర్నెస్ సదస్సులు జరపాలని నేను ఆల్రెడీ కోరుకున్నాను. ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, గొట్టిపాటి రవి గారు విద్యుత్ మినిస్టర్ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఈ అవేర్నెస్ ప్రోగ్రాములు జరిపితే మనం తప్పకుండా దీంట్లో సక్సెస్ అవుతాము.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.